AirPods clean చేయాలా? ఇప్పుడు చెప్పబోయే సింపుల్ టిప్స్ని మీరు ఫాలో చేయండి. మీ AirPods దుమ్ము ధూళి పట్టాయా? ఇంటి వద్దనే వాటిని శుభ్రం చేయాలని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇంటి వద్దనే AirPods పాడవకుండా ఎలా శుభ్రం చేసుకోవాలి ఇప్పుడు చూద్దాం. ప్రస్తుత కాలంలో ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా స్మార్ట్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఇయర్ ఫోన్స్ లేదా AirPods వినియోగిస్తారు. చేతిలో ఫోన్ ఉన్నట్లే చాలా మంది చెవులకు AirPods ఉంటున్నాయి. అయితే చాలా మంది వాటిని వాడడమే తప్ప వాటి శుభ్రతపై దృష్టి పెట్టడం లేదు. AirPods లో దుమ్ము ధూళి చేరితే అవి వేగంగా పాడైపోతాయి. అంతేకాదు సౌండ్ క్లారిటీ లేక ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే AirPods ను ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలి. అప్పుడే వాటి లైఫ్ స్పాన్ పెరుగుతుంది. అందుకే ఈ వీడియోలో AirPods ఎలా శుభ్రం చేయాలి, clean చేసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. యాపిల్ కంపెనీకి చెందిన AirPods చిన్న సైజులో చాలా సున్నితంగా ఉంటాయి. కాబట్టి వాటిని శుభ్రపరచడం చాలా కష్టం. పైగా ఈ యాపిల్ కంపెనీ ప్రొడక్ట్స్ చాలా ఖరీదైనవి. కాబట్టి వీటిని శుభ్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి. ముఖ్యంగా AirPods ను శుభ్రం చేయడానికి పిన్లు లేదా సూదులు లాంటి వాటిని ఉపయోగించకూడదు. ఎందుకంటే అవి స్పీకర్లలోని సున్నితమైన భాగాలను దెబ్బతీస్తాయి. అలాగే నీళ్లతో AirPods ను clean చేయకూడదు. బ్లీచింగ్ పౌడర్, హైడ్రోజన్ పెరాక్సైడ్ లాంటి కెమికల్స్ కూడా వాడకూడదు. ఇక ఎలా clean చేయాలంటే AirPods ను శుభ్రం చేయడానికి దూది అంటే cotton, tooth pick, dental floss stick, alcohol, అదేవిధంగా లాండ్రీ సబ్బు, పొడిగుడ్డ, గోరువెచ్చని నీళ్ళని ఉపయోగించాలి. AirPods శుభ్రం చేయడానికి ముందు వాటిని ఇతర డివైస్ నుంచి డిస్కనెక్ట్ చేయాలి. తర్వాత వాటిని ఆఫ్ చేయాలి. ఆ తర్వాత మాత్రమే పొడిగుడ్డతో వాటిని శుభ్రం చేయాలి. మెత్తని కాటన్ గుడ్డను నీటిలో ముంచి AirPods బయట సున్నితంగా తుడవాలి. ఛార్జింగ్ పోర్ట్స్, స్పీకర్ గ్రిల్స్ లో తేమ చేరకుండా చూసుకోవాలి. ఎందుకంటే తేమ చేరితే AirPods లోపలి భాగాలు దెబ్బతింటాయి. తడి బట్టతో తుడిచిన తర్వాత AirPods ను పొడిగుడ్డతో శుభ్రం చేయాలి. ఈ తడి పూర్తిగా ఆరిపోయే వరకు AirPods ను ఇతర డివైజ్లతో కనెక్ట్ చేయకూడదు. ఇయర్ బడ్స్ ను ఐసోప్రొపైల్ ఆల్కహాల్లో ముంచి స్పీకర్ గ్రిల్స్ ను, మెషిన్ ను సున్నితంగా clean చేయాలి. Speaker grills, mic outlets, charging points చాలా చిన్నగా ఉంటాయి. వాటి లోపల కూడా దుమ్ము ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి క్లాత్ తో తుడవడానికి వీలుగా మెత్తటి బ్రష్ లేదా చిన్న సిలికాన్ పేస్ట్రీ బ్రష్ సహాయంతో వాటిని clean చేయాలి. ఈ విధంగా మీరు ఇంట్లో ఉండి చాలా తేలిగ్గా ఎయిర్ బడ్స్ ని clean చేసుకోవచ్చు.